హాయ్ అండి. ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. ఈ రోజైతే రధసప్తమి అసలు ఏ రోజు వచ్చింది? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై నాలుగు గంటల నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదు తొమ్మిది నైట్ తొమ్మిదింటి దాకా సప్తమి తిథులు ఉన్నాయండి. అసలు అయితే ఆదివారం చేసుకోవాలి. అసలు ఈసారి డబల్ ధమాకా లాగా రధసప్తమి అంటేనే మనకి సూర్యభగవానుడికి చేసుకునే రోజు, అందులోనూ ఆదివారం వచ్చింది. ఆ ఆ సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు వచ్చింది కాబట్టి ఇంకా అన్నమాట. ఈ రధసప్తమి రోజు ఖచ్చితంగా పొద్దున్నే లేచి తలస్నానం చేసి మనకి ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు అయితే వేసుకోవాలి. నాకు తెలిసింది నేను చేసేది చెప్తున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి మనకి ధనుర్మాసం నెలలో మొత్తం ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెడతాం కదండి. ఆ గొబ్బెమ్మలతో మనము ఆ పిడ ఆ గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు పెడతాం చూడండి. ఆ గొబ్బెమ్మల పొయ్యి మీద పరమాన్నం చేసుకొని ఆ సూర్యుడు ఆ కిరణాలు పడేటట్టు చేసుకుంటే అసలు అంతకు మించిన రధసప్తమి అస్సలు ఉండదన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే ఆ గొబ్బెమ్మల్ని కొంచెం మంట రాజేసి గిన్నె పెట్టుకొని పొయ్యి మీద పాలు పోసుకొని కొంచెం పొంగొచ్చాక కొంచెం బియ్యం వేసి యాలక్కాయలు బెల్లం వేసుకొని ఒక రెండు ఒక పది నిమిషాలు ఉండాలి. ఇదైతే మన స్టవ్ మీద చేసుకున్నంత త్వరగా అయితే అయిపోదండి. ఈ చిన్న గిన్నెలోనే కొంచెం పొంగలే గంట సేపు పట్టిందనమాట. ఇదిగోండి, ఇదైతే నేను చేయలేదండి, మా ఇంటి ఎదురు అంకుల్ వాళ్ళు చేస్తుంటే చూ చూశాను. నాతో పాటు మీకు కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, అసలు ఎంత చక్కగా చేశారంటే నేను రెండు మూడు సార్లు చూశాను కానీ నాకు కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. జీడిపప్పు కిస్మిస్ వేశారు. ఇప్పుడు వేసి ఒకసారి కలదిప్పుకోవాలి. చూడండి పైన ఎంత మంచిగా సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు అనమాట. మీకు చూపిస్తాను. కరెక్ట్గా సూర్యుడికి ఎదురుగానే ఉందన్నమాట మనం పెట్టుకున్న గొబ్బెమ్మల పొయ్యి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కా ఇప్పుడు కొంచెము పాలు పడతాయని చెప్పి పాలు పోసారు కొన్ని.
మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి పొంగల్ అయితే ప్రసాదం అయిపోయింది. ఈ ప్రసాదం అయిపోయిన తర్వాత ఇంక దీన్ని మనకి కొంచెం సూర్యభగవానుడికి ఆర్యం అంటే మనకి సూర్యభగవానుడికి ప్రసాదం కానీ సమర్పించిన తర్వాత ఇంక ఇంట్లోకి వెళ్ళి దేవుడి గదిలోకి చక్కగా పూలు అలంకరించుకొని దీపారాధన చేసుకొని చిక్కుడుకాయ రథం పెట్టి గోధుమల దీపం ఇంకా మన ఇష్టము ఏడు జిల్లేడు ఆకులతో నైవేద్యం సమర్పించుకోవాలి. ఇంక ఇదంతా ఎప్పుడూ చేసే యథావిధిగా. నాకైతే కొత్తగా అనిపించింది ఏంటి అని అంటే గొబ్బెమ్మలతో అసలైన ఆవు పిడకలతో రధసప్తమి రోజు పొంగల్ చేయడం నాకు బాగా నచ్చిందనమాట. నాతో పాటు మీకు కూడా చూపిద్దాం అనుకుని ఈ వీడియో తీశాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంతకీ ఈ ఛానల్ నా ఈ వీడియోలో నేను చూపించిన ఈ గొబ్బెమ్మలు గొబ్బెమ్మలతో పరమాన్నం చేయడం నచ్చిందండి? నచ్చితే కామెంట్ చేయండి. మీరు ఇంతకుముందు అసలు మీరు చేశారా? ఎవరైనా చేస్తుంటే చూసారా? కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.